దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినం దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఇంత చక్కని ప్రశ్న ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి వినిపింపజేస్తా ఉన్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనంలో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా? మీ దేహము దేవుని వలన మీకు అది అనుగ్రహింపబడి ఉన్నది, మీలోనున్న పరిశుద్ధాత్మకది ఆలయమై ఉన్నది. కాబట్టి మీరు విలువ పెట్టి కొనబడిన వారని, మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి అని చెప్పి మీరు ఎరుగరా? దేవుణ్ణి మీ దేహముతో మహిమపరిచేది పోయి మీ దేహముతో ఏమి చేస్తూ ఉన్నారు? మీ దేహముతో దేన్ని సంతోషపరుస్తూ ఉన్నారు? దేన్ని మీరు మహిమపరిచే రీతిగా జీవిస్తూ ఉన్నారు? మీ దేహమును ఏ రీతిగా మీరు పాడు చేసుకుంటూ ఉన్నారు? మీ దేహము దేవుని వలన అనుగ్రహింపబడి దేవుని యొక్క ఆత్మకు అది ఆలయమై ఉన్నది. పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్న మీ దేహాన్ని మీరు దేని ద్వారా పాడు చేసుకుంటూ ఉన్నారు? ఏ శరీర కోరికల ద్వారా, ఏ భోగేచ్ఛల ద్వారా, ఏ భోగముల ద్వారా మీ శరీరమును మీ చేతులారా మీరే పాడు చేసుకుంటున్నారు? ఏ ఆలోచన ద్వారా, ఏ మాటల ద్వారా, ఏ తలంపుల ద్వారా, ఎలాంటి ప్రవర్తన ద్వారా మీ శరీరాన్ని మీరు పాడు చేసుకుంటున్నారు? మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నవారు. మీ యొక్క దేహము ద్వారా దేవుని మహిమపరచాల్సింది పోయి మీ దేహమును, మీ జీవితమునే మీరు పాడు చేసుకునే పాపాన్ని మీ శరీరము ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనములు కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నదని మీరు ఆ ఆలయమై ఉన్నారు.
దేవుని బిడ్డలారా, దేవుని ఆలయమును శరీర క్రియల ద్వారా, శరీర తలంపుల ద్వారా, శరీర ఆలోచన ద్వారా మీ యొక్క శరీరమును, దేవుని ఆలయమైన మీ శరీరమును, పరిశుద్ధాత్మకు నిలయమైన మీ శరీరమును, దేవుని శరీరముతో దేవుని మహిమపరచాల్సినటువంటి మీ శరీరమును మీరు పాడు చేసుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా దేవుడు పాడు చేస్తానంటూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? మీ శరీరము దేవుని వలన మీకు అనుగ్రహింపబడింది. అది ఆయనకు మహిమకరంగా ఉండడానికే అనుగ్రహింపబడింది. ఆయనకు ఆలయంగా ఉండడానికే అది మీకు అనుగ్రహింపబడింది. కానీ ఆయనకు ఆలయముగా ఉండకుండా, ఆయనను ఆరాధించకుండా, ఆయన స్తుతించకుండా, ఘనపరచకుండా వేరే వేరే హృదయాలతో, వేరే వేరే మనస్తత్వాలతో, వేరే వేరే తలంపులతోని మీ శరీరాన్ని మీరు పాడు చేసుకుంటున్నారు. దేవుని ఉగ్రతకి మీరు చోటిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడు. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అని వాక్యం సెలవిస్తాం. జాగ్రత్త సుమా. లోతు దినాల్లో ఉన్నట్టు ఈ దినాలు ఉంటూ ఉన్నాయి. నోవాహు దినాలు ఉన్నట్టు ఈ దినాలు ఉంటున్నాయి. నీ శరీరము ద్వారా నువ్వు దేవుణ్ణి మహిమపరచాల్సింది పోయి దేనికి నువ్వు మహిమకరంగా ఉన్నావు? దేన్ని నువ్వు నీ శరీరం ద్వారా మహిమపరుస్తూ ఉన్నావు? దేవునికి ఆలయమైన నీవు దేనికి ఆలయమై దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఏడిపిస్తూ ఉన్నావు దేవుని బిడ్డలారా? అందుకే దేవుడు నీ శరీరాన్ని నిన్ను పాడు చేస్తాను అంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులు కుమార్తెలనై యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. నీ పాపములు నువ్వు ఒప్పుకో. నీ యొక్క శ్రమలలో, నీ ఇబ్బందులలో యెహోవాకు మొర్రపెడితిని అని చెప్పి భక్తుడు అంటూ ఉన్నాడు. నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించిన, నా మొర ఆయన చెవుల జొచ్చెను అంటూ ఉన్నాడు. జాగ్రత్త. దేవుని మహిమపరచబడాల్సినటువంటి నీ శరీరము దేనికి దాసోహమైంది? దేనికి దాసుడుగా అయిపోయింది? దేనికి బానిస అయిపోయింది? దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. దేవుని సన్నిధానంలో నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నిన్ను క్షమిస్తాడు, విడిపిస్తాడు, ఆయన బిడ్డగా మరలా స్వీకరిస్తాడు. అదే మాట ఆయన మాట్లాడుతున్నాడు. మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులు కుమార్తెలనై యుందురు, సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. మీ శరీరం అనే యొక్క ఆలయమును పరిశుద్ధంగా మీరు ఉంచుకొని దేవునికి మహిమకరంగా మీరు జీవించినప్పుడు మీరు, మీ కుటుంబము, మీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన మీకు ప్రభు అంటూ ఉన్నాడు. ఆయన మందిరములో ఒక స్తంభముగా మిమ్మల్ని ఉంచుకుంటానంటూ ఉన్నాడు. ఆయన మీతో పాటు నివాసం చేస్తానంటూ ఉన్నాడు. మీతో ఉంటాను అంటూ ఉన్నాడు. ఇంత గొప్ప భాగ్యము. ఆయన నీతో ఉన్నట్లయితే, నీ కుటుంబంలో ఉన్నట్లయితే ఏ తెగులు మీకు రాదు, ఏ అపాయము మీకు రాదు, ఏ నాశనము మీకు రాదు. దేవుని ఆశీర్వాదము మీకు నిండారుగా కలుగుతుంది. అటువంటి ఆశీర్వాదం మీకు కలగాలంటే మీ యొక్క శరీరం అనే ఆలయమును దేవునికి మహిమకరంగా మీరు చేసుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.